సినీ కార్మికుల వేతనాల పెంపు డిమాండ్ చిత్ర పరిశ్రమను కుదిపేస్తోంది. నిర్మాతలు, ఫెడరేషన్ నాయకులకు మధ్య కొనసాగుతున్న చర్చలు కొలిక్కి రాకపోవడంతో మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న చిత్రంతో పాటు మరికొన్ని సినిమాల షూటింగ్లకు అంతరాయం ఏర్పడింది. రంగంలోకి దిగిన చిరంజీవి పలువురు అగ్ర నిర్మాతలను తన నివాసానికి ఆహ్వానించి వివరాలు ఆరా తీశారు. మూడు రోజుల్లో నిర్మాతలు, కార్మిక సంఘాలు సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలని సూచించారు. కార్మిక శాఖ అదనపు కమిషనర్ గంగాధర్ చర్చించిన ఫెడరేషన్ నాయకులు వెనక్కి తగ్గలేదు.
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ప్రస్తుతం అనిశ్చితి నెలకొంది. నిర్మాతలకు, ఫెడరేషన్ నాయకులకు మధ్య ముప్పై శాతం వేతనాల పెంపు డిమాండు సినిమా షూటింగులకు అంతరాయాన్ని కలిగిస్తోంది. రెండు మూడు నెలలుగా చర్చలు కొనసాగుతున్న వేతనాల పెంపు ఓ కొలిక్కి రాకపోవడంతో యూనియన్ నాయకులు ఇటీవల నిర్మాతలకు అల్టిమేటం జారీ చేశారు. కార్మిక శాఖ నిబంధనల్ని ఉల్లంఘిస్తూ ఇరవై నాలుగు సంఘాల్లోని కార్మిక నాయకులు నిర్మాతలకు నష్టం చేకూరుస్తున్నారని నిర్మాతల మండలి ఆగ్రహం వ్యక్తం చేసింది. యూనియన్లతో సంబంధం లేకుండా బయటి వ్యక్తులతో షూటింగులు చేసుకుంటామని తేల్చి చెప్పడంతో వివాదం ముదిరింది. కార్మికుల వేతనాలు డిమాండ్ ఎటూ తేలకపోవడంతో చిరంజీవి సహా పలువురు అగ్రహీరోల సినిమాల షూటింగులకు అంతరాయం ఏర్పడింది. ఈ క్రమంలో ఇరు వర్గాలతో చర్చలు జరుపుతున్న కార్మిక శాఖ అదనపు కమిషనర్ గంగాధర్ నిర్మాతల మండలి ప్రతిపాదనల్ని యూనియన్ నాయకులకు వివరించారు. మూడేళ్లలో విడతల వారీగా వేతనాల పెంపునకు అంగీకరించాలని సూచించారు. అదనపు కమిషనర్ ప్రతిపాదనల్ని యూనియన్ నాయకులు తిరస్కరించారు. ముప్పై శాతం పెంచే వరకు తగ్గేది లేదని స్పష్టం చేశారు. నిర్మాతలు చిత్ర పరిశ్రమకు నష్టం చేకూర్చే ఉద్దేశం తమకు లేదని ఫిలిం ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ తెలిపారు. ఎక్కడా షూటింగులు ఆగిపోలేదని, నిర్మాతలతో సామరస్యంగానే చర్చలు జరుపుతున్నట్లు వివరించారు.
వేతనాల పెంపు విషయంలో మాకు చర్చలకు పిలిచారు. ఆ చర్చలు కొంచెం ఫలించలేదు. వాళ్ళు ఫైవ్ పర్సెంట్ పెంచుతా ఉన్నారు. కాదు, మేము అలా కాదని చెప్పాము. ఇప్పుడు అంతిమంగా లేబర్ కమిషనర్ గారు థర్టీ పర్సెంట్ని ఎలా చేయాలి, ఎలా చేయొచ్చు అని చెప్పేసి వారు కొన్ని సంప్రదింపులు చేయడం జరిగింది. సరే, చిన్న నిర్మాతకి ఎప్పుడు కూడా ఫెడరేషన్ అండగా ఉంటుంది. చిన్న నిర్మాత ఏ చిన్న నిర్మాత నష్టపోయారో మాకు చెప్పమనండి, ఆ నిర్మాతకి మేము ఇప్పుడు అండగా ఉంటాం. ఎందుకంటే అవన్నీ అపోహలు. మాకు ఒక ఫెడరేషన్లో ఛాంబర్ మధ్య జరిగిన ఒప్పందంలోనే చిన్న నిర్మాత అంటే ఎవరు, పెద్ద నిర్మాత అంటే ఎవరని క్లారిటీగా ఉంది. దాని ప్రకారం అనుగుణంగానే పనిచేస్తున్నాం, పని చేస్తాం కూడా. ఇప్పటికి కూడా సరే చిన్న నిర్మాతకి అన్యాయం జరుగుతుంటున్నారు కాబట్టి అది చర్చల్లో ఇప్పుడు నెక్స్ట్ ముందు వేజెస్ పెరిగిన తర్వాత తర్వాత ఛాంబర్ నుంచి మాకు ఫెడరేషన్ నుంచి ఒక కమిటీ వేస్తామని చెప్పారు. ఆ కమిటీలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మేము సామరస్యంగా పరిష్కరించుకుని ముందుకెళ్తామని భావిస్తున్నాం.
వాళ్ళ మధ్యలో ఆల్రెడీ లాస్ట్ టూ మంత్స్ నుంచి మీటింగ్స్ అయినాయి. దాని తర్వాత చేంబర్ నుంచి మనకి డిస్ప్యూట్ రైజ్ చేయడం జరిగింది. మనం కూడా ఆల్మోస్ట్ ఒకటి టూ త్రీ మీటింగ్స్ పెట్టడం జరిగింది. మళ్ళీ ఇంటర్నల్గా వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు, బట్ ఇంకా ఒక కంక్లూషన్కి రాలేదు. సో అదే కాకుండా ఇంకా కొన్ని సర్వీస్ కండిషన్స్ ఉన్నాయి. ట్వెల్వ్ అవర్స్ కాల్ షీట్ అని, ఫ్లెక్సిబుల్ కాల్ షీట్ అని, ఇంకా యూనియన్ మెంబర్స్ కాకుండా ఎవరితోటన్నా వర్క్ చేయించుకోవచ్చు అని as per Competition Commission of India, అట్లాంటి ఇంకా రేషియో ఒకటి, ఇట్లాంటి కొన్ని అదర్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అవన్నీ క్లబ్ చేసి ఒకేసారి మాట్లాడదామని ఆ చేంబర్ నుంచి మనకి మెసేజ్.
సినీ కార్మిక సంఘాల ఆందోళనపై స్పందించిన మెగాస్టార్ చిరంజీవి వేతనాల పెంపుపై ఆరా తీశారు. ప్రొడ్యూసర్ గిల్డ్లోని నిర్మాతలు అల్లు అరవింద్, సురేష్ బాబు, సుప్రియా యార్లగడ్డ, మైత్రి చెర్రీ, సి కళ్యాణ్ సహా ఫిలిం ఛాంబర్ కార్యదర్శి దామోదర ప్రసాద్ను తన నివాసానికి ఆహ్వానించి వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. రెండు మూడు రోజుల్లో సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని నిర్మాతలకు సూచించారు.
ఇలా సడన్గా షూటింగ్ లాగటం బాధాకరమైన విషయం. అట్ the same time మీరు ఒక సైడ్ మీరు మీరు చెప్పారు, మీ వెర్షన్ నేను విన్నాను, అదర్ సైడ్ వెర్షన్ కూడా నేను తెలుసుకోవాలి. అట్ the same time ఆయన సినిమా షూటింగ్ కూడా ఉంది కాబట్టి డెఫినెట్గా నేను ఏం మాట్లాడటం అనేది బాగుండదు. అదర్ సైడ్ వెర్షన్ తెలుసుకున్న తర్వాత నేను ఈ రెండు మూడు రోజులు మాత్రం వెయిట్ చేస్తాను. మీరు ఒక సామరస్యంగా ఒక కొలిక్కొచ్చి షూటింగ్లు స్టార్ట్ చేస్తే సరి, లేకపోతే మూడు రోజుల తర్వాత whatever we are going to take the decision అనేది ఆ రోజు చెప్తాను. అప్పుడు దాకా సామరస్యపూర్వకంగా మీరు పరిష్కరించుకునే దానికి ప్రయత్నించండి అని చెప్పి చిరంజీవి గారు చెప్పారండి.
సినీ కార్మికుల వేతనాల పెంపుపై ఇవాళ స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇరు వర్గాలు మరోసారి చర్చించుకుని సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నట్లు నిర్మాతలు చెప్తున్నారు.